Hello guys, అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను భగవంతుణ్ణి. అందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో చల్లగా ఉండాలని కోరుకుంటా ఉన్నాను. ఈరోజు కుంట గరగరాకు అంటాం కదా, గుంత గరగరాకు అనేసి పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. ఆ పచ్చడి చేస్తాను చూడండి. అది ఎండబెట్టేసి ఇండియా నుంచి తెచ్చుకున్నామంటే బాగుంటుంది. ఇక్కడ కెనడాలో దొరకదు కాబట్టి ఇండియా నుంచి ఎండాకు పంపించింది మా అమ్మ. ఇది పచ్చడి చేశాను నేను. నలిపేసి పుల్లలంతా తీసేసి కొద్దిగా అన్నీ వేయించుకునేసి కొత్తిమీర పుదీనా కొద్దిగా అన్ని పప్పులంతా ఇవంతా వేయించి పెట్టుకున్నాను. కొద్దిగా పసుపు సాల్ట్ వేసి పచ్చిమిర్చి ఎండుమిర్చి అన్నీ వేయించుకోవాలి. వేయించి పెట్టుకొని జీలకర్ర తెల్లగడ్డ ఎర్రగడ్డ అన్నీ వేయించేసాను. ఉద్దిపప్పు జీలకర్ర అన్నీ వేసేసి మిక్సీలో అన్నీ మిక్సీకి వేసేసి బాగా మెదిగిపోయినాక మనం పోపు పెట్టుకొని వేసి పోపు వేసుకొని వేస్తే బాగుంటుంది. పోపు వేసుకోకపోయినా కూడా బాగుంటుంది. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇదిగోండి Bringaraj అంటాం ఇంగ్లీష్లో, Bringaraj Pachadi చాలా హెల్త్కి మంచిది. ఈ ఆకును మనము నూనెలో వేసుకొని కాగబెట్టుకొని వడగట్టుకొని తలకు పెట్టుకుంటే కూడా చాలా మంచిది. కాబట్టి ఇది హెల్తీ అనమాట. మీకు దొరికితే ఆన్లైన్లో కూడా దొరుకుతాయి, దొరికితే తెచ్చుకొని తినండి, చాలా మంచిది ఆరోగ్యానికి. తలకు బాగా ఉడకబెట్టేసి కొబ్బరి నూనెలో చల్లారబెట్టేసి తలకు పెట్టుకున్నామంటే వెంట్రుకలు బాగా పెరుగుతాయి, చాలా బాగుంటుంది, మంచిది. దాంతో కూడా మనం మందార పాకులుంటే వేసుకోవచ్చు, ఉత్తదే కూడా మెంతులు కొంచెము ఇవి వేసి కూడా మనం కాగబెట్టి వడగట్టుకొని పెట్టుకున్నామంటే చాలా హెల్త్కు మంచిది. ఇది పచ్చడి చేసుకోవచ్చు, పొరుడు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. వేడి నీళ్ళల్లో వేసుకొని పౌడరు కొద్దిగా తాగితే కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి Bringaraj పౌడర్ దొరికినా తెచ్చుకొని, ఆకు దొరికినా తెచ్చుకొని తిని ట్రై చేయండి. ఇది చిన్నప్పుడు మన పెద్దవాళ్ళంతా పూర్వంలో పూర్వీకులు పళ్ళు తోముకునే వాళ్ళంట ఈ ఆకుతో. ఏమంటే కడుపులో ఏదైనా పుండ్లుంటే కూడా పోయేస్తాయంట. కాబట్టి చాలా మంచిది అనేసి చెప్పేవాళ్ళు. కాబట్టి వాడి చూడాలి, వాడండి అందరూ. మన పల్లెల్లో దొరికే వాళ్ళు వాడుకుంటారు, దొరకని వాళ్ళు ఎండు దొరికినా కూడా తెచ్చి వాడి చూడండి, చాలా మంచిదండి. ఇటాటివన్నీ తినాలి. ఇటాటివి తింటేనే ముందు పెద్దోళ్ళంతా చాలా రోజులు బాగా హెల్తీగా ఉంటున్నారు హాస్పిటల్కి వెళ్ళకుండా. మనం ఇవన్నీ తినకుండా హెల్త్ సరిగా లేకుండా ఆరోగ్యాలు బాగా పాడైపోతున్నాయి. కాబట్టి చూడండి, ఇట్లాంటివి దొరికితే తినండి. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. Thank you.